Hare Krishna dear devotees అందరికీ స్వాగతం అండి. ఓం జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతల శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌరకథ దామోదర నగ్రామతాన్నే. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్యేశ్వరం. కథాంచన స్మృతయస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం చ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య దాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. సో చాలా అద్భుతమైన ఏకాదశి ఉత్పన్న ఏకాదశి ఈ రోజున. సో ఏకాదశి యొక్క మహత్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఏకాదశి యొక్క మహత్యాన్ని భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ arjuna యొక్క సంవాదం కింద చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ యొక్క ఏకాదశి మహత్యంలో ఏకాదశి మాత ఏ విధంగా ఆవిర్భవించారో ఆ వృత్తాంతం కూడా వస్తుంది. చాలా అద్భుతమైన ఏకాదశి, ఎంతో మహిమాన్వితమైనది. దీని యొక్క గ్లోరీ స్వయంగా krishna భగవానుడే గ్లోరిఫై చేస్తూ ఉంటారు. ఇటువంటి ఏకాదశి ఎక్కడ ఉందయా, ఇటువంటి ఉపవాస తిథి ఎక్కడ ఉన్నది అని గ్లోరిఫై చేస్తూ ఉంటారు. సో చక్కగా మనం దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ కృష్ణార్జునుల సంవాదాన్ని సూత గోస్వామి నైమిశారణ్యంలో ఉన్న ఈ యొక్క శౌనకాది ఋషులందరితో కూడా ఈ యొక్క వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభిస్తున్నారు. ఏం జరిగిందంట, ఒకసారి ఈ యొక్క కృష్ణార్జున సంవాదం ఏ విధంగా స్టార్ట్ అయిందన్న విషయాన్ని సూత గోస్వామి చెప్తున్నారు. ఓ తపస్సులారా, ఒకసారి arjuna ఈ యొక్క ఉత్పన్న ఏకాదశి యొక్క మహత్యాన్ని శ్రీకృష్ణుడిని అడగటం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన ఏం అడుగుతారు, ఏ విధంగా ఆచరించాలి కదండి. సో ఏ విధంగా ఆచరిస్తే వాళ్ళకి ఇహపర లోకాలు అంటే ఇప్పుడు ఉన్నంతసేపు కూడా అన్ని సౌకర్యాలతో ఉంటూ సుఖ సంతోషాలతో ఉండటమే కాకుండా ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు, ఆ విధి విధానాలన్నీ తెలియచేయండి అని చెప్తారనమాట. అప్పుడు గోవిందుడు krishna భగవానుడు చెప్పడం ప్రారంభిస్తారు.
కదండి. అంతేకాకుండా arjuna డు ఇంకా అడుగుతాడు, ఏమయ్యా మొత్తం ఉపవాసం మొత్తం ఈ గ్రైన్స్ అన్ని తీసుకోకుండా ఆ కేవలం నీరు లేకపోతే నీరు కూడా తీసుకోకుండా మొత్తం ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకేంటి ఫలితం? లేకపోతే గ్రైన్స్ తీసుకోకపోయినా పాలు పళ్ళు అయినా ఒక పూట మధ్యాహ్నం తీసుకోవటం, లేకపోతే ఈవినింగ్ ఆ ఆ చంద్రోదయం అయిన తర్వాత తీసుకోవటం, అది కూడా ఓన్లీ పాలు పళ్ళ కోసమే, అలా ఒక పూట తీసుకుంటే వాళ్ళ ఫలితం ఏమిటి? సో వాళ్ళకి ఎటువంటి ఫలితం వస్తుంది, వాళ్ళు ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి అని చెప్పమంటే ఇప్పుడు ఆయన చెప్పడం ప్రారంభిస్తారు. మనం యాక్చువల్గా ఏకాదశి చేయాలంటే దశమి రోజు రాత్రి నుంచే కూడా మనం చాలా ప్రసన్నమైన మనస్సులు కలిగి ఉండాలి కదండి. సో దశమి రోజు ఇష్టం వచ్చినట్టు కదండి, పన్నెండు వరకు ఇష్టం వచ్చినట్టు కడుపు నిండా తినేసి అన్ని కావాల్సినన్ని చూసేసి చేయాల్సినవన్నీ చేయాలని కాదు కదండి. దశమి నుంచే మన యొక్క చైతన్యం ఈ యొక్క కేశవుడి మీద పూర్తిగా నిమగ్నం అవ్వాలి. సో దశమి సాయంత్రం నుంచి కూడా మనం భగవంతుడి మీద కేంద్రీకృతం అయ్యి ఉండాలి. సో ఎప్పుడు ఏకాదశి తిథి వస్తుంది, ఎప్పుడు స్వామిని సేవించడం ప్రారంభించాలి కదండి. దశమి నుంచే ఆ యొక్క చైతన్యంలో వాళ్ళు ఉంటారు. సో ఏకాదశి రోజున ప్రాతకాలంలో ఏం చేయాలి? చక్కగా మంచి శుభ్రమైన వస్త్రములు ధరించాలి. ప్రాతకాలంలో మంగళ ముహూర్తంలో స్నానం ఆచరించాలి. విధి విధానాలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత స్వామికి మంగళ ముహూర్తంలో హారతి చేయాలి. ధూప దీప అర్ఘ్య కదండి, ఇవన్నిటితో ఆయన చక్కగా ఆరాధన చేయాలి, తులసితో అర్చించాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఏం చేయాలి? భగవంతుని యొక్క నామ రూప గుణ లీలలన్నీ కూడా శ్రవణం చేయాలి కదండి. సో కుదిరితే నది స్నానం, లేకపోతే నది దగ్గరలో లేని వాళ్ళు ఏం చేస్తారు? సో <clears throat> మన యొక్క వాటర్ లోనే ఏం చేస్తాం, గంగే యమునా చేవ అన్ని నదులని ఆహ్వాని ఆహ్వానిస్తాం. సో ఆ విధంగా మనం స్నానం ఆచరిస్తాం కదండి. సో ఆ తర్వాత ఆ రోజు మనం సంకల్పం తీసుకోవాలి కదండి. సంకల్పం తీసుకోవాలి భగవంతుడి దగ్గర. సో ఏమని చెప్పాలి? సో దయచేసి ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని చక్కగా నేను పాటించేలాగా చూడండి అని చెప్పి మనం ఆ జనార్దుని మనం ప్రార్థన చేసుకోవాలి కదండి. సో సో ఇంకా ఏమని చెప్తున్నారంటే ఈ యొక్క ఏకాదశి ఏం జరుగుతుంది ఇవన్నీ వివరాలు చెప్తారు. పగలంతా ఏం చేయాలంట? సో ఎవరెవరితో ఇప్పుడు ప్రస్తుతానికి ఏమని చెప్పారు? శ్రవణం చేయాలి, krishna కథ శ్రవణం చేయాలి, కీర్తన చేయాలి, శాస్త్ర అధ్యయనం చేయాలి అని చెప్పారు. మరి చేయకూడని పనులు ఏంటంట? సో చేయకూడని పనులు ఏంటంటే ఎవరైతే వాళ్ళ విద్యుత్ ధర్మాల నుంచి పడిపోతారో అటువంటి వాళ్ళతో సాంగత్యం చేయకూడదు కదండి. దొంగలతో అలాగే మాంసభక్షణ చేసే వాళ్ళతో సాంగత్యం చేయకూడదు కదండి. ఎవరైతే దేవీ దేవతల్ని, బ్రాహ్మణుల్ని, శాస్త్రములను నిందిస్తారో వాళ్ళతో సాంగత్యం చేయకూడదు కదండి. సో ఇంకేమంటున్నారు?
అటువంటి అటువంటి పర్సన్ ఎవరైనా ఇటువంటి పాప కృత్యాలు చేసే పర్సన్ మనం చూస్తే మళ్ళీ డైరెక్ట్ గా వాళ్ళు ప్యూరిఫై చేసుకోవడానికి సూర్యుడిని మళ్ళీ ఒక సూర్యుడు సూర్యుడికి నమస్కారం చేసుకుని మమ్మల్ని పవిత్రులు చేయమని ప్రార్థించాలంట. సో ఎందుకంటే ఇటువంటి రోజున అటువంటి పాపపు కార్యాలు చేసే వాళ్ళందరితో కూడా మనం సావాసం కానీ వాళ్ళని చూడటం కానీ చేయకూడదు అంటున్నారు. సో ఈ రోజు మనం చేయాల్సింది ఏంటి? సో ఈ రోజు పగలంతా నిద్రపోకూడదు. ఓకే, ఉపవాసం చేస్తున్నాం కదా చక్కగా పడుకుందాం అనుకోకూడదు కదండి, నిద్రపోకూడదు. యాక్చువల్ గా ఏం చేయాలి? హరికి దగ్గరగా హరికి సేవ చేస్తూ గడపాలి. సో బ్రహ్మచర్యాన్ని పాటించాలి కదండి. చాలా సంతోషంగా భగవంతుని యొక్క గుణగణాలను కీర్తించాలి కదండి. సో క్వాలిఫైడ్ బ్రాహ్మణులకి దాన ధర్మములు చేయాలి కదండి. సో ఇంకా ఆయన చెప్తున్నారు ఈ యొక్క ఏకాదశి మహత్యం ఏమని చెప్పను, ఎంతో అద్భుతమైన ఏకాదశి అంట. సో ఏదైతే నార్మల్ రోజుల్లో మనం దాన ధర్మాలు చేస్తే కొంత ఫలితం వస్తుంది, అలాగే సంక్రాంతి రోజున చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మనకి గ్రహణ సమయాల్లో చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ ఏకాదశిని చేస్తారో కదండి, ఎన్నో ఒక లక్ష రెట్ల ఫలితం వస్తుందంట నార్మల్ రోజు చేసిన దానికంటే కూడా. సో ఇంకా ఏమని చెప్తున్నారు, ఎవరైతే కంప్లీట్ గా ఈ రోజు అంటే కేవలం నీరు లేకపోతే నీరు కూడా లేకుండా ఎవరైతే మొత్తం ఉపవాసం చేస్తారో సో వాళ్ళకి ఏం జరుగుతుందంట, హండ్రెడ్ టైమ్స్ మోర్ బెనిఫిట్, అశ్వమేధ యజ్ఞం చేసిన దానికంటే కూడా వంద రెట్ల ఫలితం వాళ్ళకి వస్తుందంట కదండి. అంతేకాకుండా ఒక వెయ్యి ఆవులు దానం చేసిన ఫలితం వస్తుందట ఎవరైతే క్వాలిఫైడ్ బ్రాహ్మణకి దానం చేసిన ఫలితం. సో మళ్ళీ ఇప్పుడు ఒక హైరార్కీ చెప్పుకొస్తున్నారు. సో ప్రతి ఒక్క కార్యానికి ఇంత ఫలితం అనేది ఉంటుంది. సో ఈ ఏకాదశి యొక్క మహత్యం పాటిస్తే వచ్చే మహత్యాన్ని చెప్పడానికి ఒక హైరార్కీ చెప్పుకొస్తున్నారు. సో ఈ ఈ ఈ పుణ్య కార్యం చేస్తే ఈ ఫలితం వస్తుంది, కానీ దీనికంటే ఇది గొప్ప, దీనికంటే ఇది గొప్ప, అలా చెప్తూ ఏకాదశి యొక్క మహత్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. శ్రద్ధగా వినండి. సో ఏమంటున్నారు, మామూలుగా ఒక బ్రాహ్మణుని మనం ఎవరైతే వారికి అన్నం అయ్యి పెట్టడం చాలా చాలా పుణ్యమైన కార్యక్రమం కదండి. సో దానికంటే గొప్పదేంటి, ఒక పది ఒక పది మంచి బ్రాహ్మణులకి మనం భోజనాలు అవన్నీ కూడా చక్కగా సమకూర్చటం. దానికంటే వెయ్యి రెట్లు ఫలితం ఏంటి, ఎవరికైతే ఒక ఉత్తమమైన బ్రాహ్మణునికి మనం ఏమంటారు తనకు అవసరమైనవి లేకపోతే తనకు కావాల్సిన ల్యాండ్ అనేవి డొనేట్ చేయటం. అంతకంటే థౌజండ్ టైమ్స్ బెనిఫిట్ ఏం వస్తుందంట, ఒక మంచి అమ్మాయిని కన్యాదానం చేయటం ఒక వ్యక్తికి. ఇప్పుడు మనం మనకి అమ్మాయి లేకపోయినా సో ఎవరైనా అమ్మాయి ఉంది వాళ్ళకి వివాహం చేయలేకపోతున్నారు, ఆ విధంగా కన్యాదానం చేయవచ్చు. సో అదే అంత ఫలితం వస్తుంది. అంతకంటే పది రెట్లు బెనిఫిట్ దేనికి వస్తుందంట, ఎవరికైతే కనుక ఈ యొక్క చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మిక జీవితంలో వాళ్ళకి సహకరించినప్పుడు, వాళ్ళకి ఆ యొక్క విద్యనంతా అందించినప్పుడు, అంతేగాని అందించటమే కానీ తిరిగి ఏది ఆశించినప్పుడు అంత ఫలితం వస్తుంది. దానికంటే టెన్ టైమ్స్ ఇంకా ఇంకా ఎక్కువ ఫలితాలు ఇచ్చేది ఏంటంట, ఎవరైతే ఆకలితో ఉన్న వారికి అన్నదా అన్నం అనేది దానం చేయటం. సో ఇంకేమంటున్నారు, ఈ విధంగా చేయటం కారణంగా ఏం జరుగుతుంది, మన పితరులు అందరూ కూడా చక్కగా సాటిస్ఫై అవుతారు ఆ విధంగా దాన ధర్మాలు ఈ యొక్క ఫుడ్ గ్రెయిన్స్ ని దానం చేయటం కారణంగా అంటున్నారు. సో ఇవన్నిటికీ ఇంతని మెజర్మెంట్ చేశారు, దీనికంటే పది రెట్లు ఇంత, దీనికంటే వెయ్యి రెట్లు దీని పుణ్యం అని. కానీ ఈ రోజు ఏకాదశి చేసిన దానికి ఇంత ఫలితం అని చెప్పడానికి కొలవడానికి ఒక కొలమానం అనేదే లేదు. అంటే ఏంటి, ఇప్పటి వరకు చేసి చెప్పేవారు కదా ఈ యొక్క ఫలితాలన్నీ, వీటన్నిటికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్ల ఫలితం ఈ యొక్క ఏకాదశి వ్రతం ద్వారా వస్తుంది. అంటే ఇవన్నీ చూస్తూనే ఎంతో అద్భుతంగా అనిపిస్తున్నాయి కదండి. సో దానికి మించిన ఎంతో అద్భుతమైన మహిమ కలది యొక్క ఏకాదశి అని చెప్తున్నారు. సో ఇంకేమని చెప్తున్నారు, ఎవరైతే కనుక ఈ భౌతిక అస్తిత్వం గురించి భయపడతారో వాళ్ళు డెఫినెట్ గా ఈ యొక్క ఏకాదశిని ఆచరించాలి అని చెప్పారు. సో ఈ విధంగా చెప్పిన తర్వాత ఇంకా arjuna అడుగుతాడు, ఏమయ్యా సో దీని యొక్క మహత్యం ఇంకా వివరించండి నాకు. సో ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు చెప్పారు చక్కగా. దీని గురించి ఏదైనా వృత్తాంతం ఉన్నదా, ఇంతకు ముందు జరిగిన వృత్తాంతం ఏదైనా ఉన్నదా చెప్పండి అంటే అప్పుడు krishna భగవాన్ చెప్తారనమాట, ఇది చాలా పవిత్రమైనదయ్యా. సో ఒక్కసారి ఏం జరిగిందంట, ఏం జరిగింది ఈ యొక్క ఏకాదశి మహత్యం గురించి చెప్పేటప్పుడు ఏకాదశి మాత ఏ విధంగా ఆవిర్భవించారు, అద్భుతమైన లీల ఇప్పుడు చెప్తున్నారు krishna భగవానుడు. ఒకసారి సత్యయుగమున ఏం జరిగిందంటే చంద్రావతి అనే నగరమున నాగీజంజుడు అనే రాక్షసుడికి మురా అనే పుత్రుడు పుట్టాడంట. అతను కూడా చాలా భయంకరంగా చాలా శక్తివంతమైన రాక్షసుడు, దేవతల్ని అందరినీ కూడా భయానికి గురి చేస్తూ ఉంటాడు. సో అప్పుడు ఏం చేస్తున్నారు, ఈ యొక్క దేవీ దేవతలు అందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు, మళ్ళీ అక్కడి నుంచి శివుడి దగ్గరికి వెళ్తారు. మొత్తం అందరూ కలిసి మళ్ళీ ఈ క్షీరసాగరం దగ్గరికి వచ్చి ఆ శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకుని ఆయన యొక్క శరణాగతి పొందుతారు. సో అప్పుడు ఆయన చెప్తారు, ఈ యొక్క దేవతలు ఇంద్రుడు అందరూ ప్రార్థిస్తారు, మధుసూదన మమ్మల్ని కాపాడండి, ఈ మురా అనే రాక్షసుడి నుంచి మమ్మల్ని రక్షించండి, చాలా పీడిస్తున్నాడు మమ్మల్ని, చాలా శక్తివంతంగా ఉన్నాడు, మీ మా శక్తి సరిపోవట్లేదు, మా అందరం కలిసి వెపన్స్ అన్ని పెట్టినప్పటికీ అతను ఓడించలేకపోతున్నాం, మమ్మల్ని మీరే రక్షించాలి కదండి. సో ఈ విధంగా ఆయన ప్రార్థించినప్పుడు అప్పుడు ఆయన చెప్తారు, ఆ డెఫినెట్ గా మీరేం భయపడాల్సిన అవసరం లేదు కదండి. భగవంతుడి శరణాగతి రాగానే ఏం జరుగుతుంది, అభయత్వం, భయరాహిత్యం, భయం నుంచి విముక్తి అనేది వస్తుంది. సో అప్పుడు చెప్తారు, మీరు నా షెల్టర్ తీసుకున్నారు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో భగవంతుడు తెలియకుండా ఏమన్నా ఉంటుందా అండి? ఈ ముల్లోకాల్లో జరుగుతున్న సంగతిని ఏమైనా జరిగి తెలియకుండా ఉంటుందా? బట్ ఏమీ తెలియనట్టుగా మళ్ళీ ఆయన అడుగుతాడు, ఏమయ్యా ఇంద్ర ఎక్కడుంటాడు వాడు, ఆ రాక్షసుడు, అతని పేరేంటి, ఆ సో తనకి అంత శక్తి ఎలా వచ్చింది, సో నాకు అన్ని వివరాలు చెప్పండి. సో అప్పుడు ఇంద్రుడు చెప్తారు, అయ్యా నీకు తెలియంది ఏముంది, నీకంటే నీ శక్తికి పరంగా ఏదైనా జరుగుతుందా ఈ ముల్లోకాల్లో, మొత్తం అంతా నీ మీద ఆధారపడి ఉంటుంది, బట్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఇతను గొప్ప బ్రాహ్మణ యొక్క ఒక మంచి డైనస్టీ నుంచి, మంచి వంశం నుంచి వస్తున్నాడు. కానీ ఏమయ్యాడు, ఈ మురా అనే రాక్షసుడు చాలా శక్తివంతమయ్యటం కారణంగా సో మమ్మల్ని అందరినీ తన కంట్రోల్ తీసేసుకుంటున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు తనకు తనే ఈ యొక్క క్లౌడ్స్ కింద, అలాగే తనకు తనే ఒక అగ్ని కింద, వాయువు కింద, డిఫరెంట్ డిఫరెంట్ దేవీ దేవతల కింద మేము చేయాల్సిన పనులన్నీ తనే చేసేస్తే అంత పవర్ఫుల్ గా ఉన్నాడు. మమ్మల్ని అందరినీ కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాడు. సో త్వరగా త్వరగా ఇతను ఈ రాక్షసుని మీరు సంహరించేయండి అని చెప్తారనమాట. అప్పుడు జనార్దనుడు చెప్తారు, అయ్యో అదేం భయపడాల్సిన అవసరం లేదయ్యా, నేను వస్తాను, మీ అందరూ బయలుదేరండి అని చెప్తారు. సో అందరూ కలిసి ఇప్పుడు జనార్దనుడితో, హరి శ్రీకృష్ణ భగవాన్తో కలిసి, విష్ణుమూర్తితో కలిసి అందరూ కూడా ఈ చంద్రావతి ఎక్కడైతే మురాన రాక్షసుడు ఉంటున్నాడో అటువైపుగా అందరూ వెళ్తారు. సో సో ఏమవుతుంది, చాలా చాలా ఫాస్ట్ గా అటాక్ చేస్తూ ఉంటాడు ఈ మురా అనే రాక్షసుడు కదండి. తర్వాత ఇప్పుడు విష్ణుమూర్తి కూడా వీళ్ళ సైడ్ ఉన్నారు. విష్ణుమూర్తి కూడా చాలా వెపన్స్ వేస్తారు, వాళ్ళందరినీ అటాక్ చేస్తారు. చాలా మంది రాక్షసులు అందరూ చనిపోతారు. చిట్ట చివరిగా మురా మిగులుతాడు. సో ఇప్పుడు డైరెక్ట్ ఫైట్ వస్తుంది మురాకి భగవంతుడు విష్ణుమూర్తికి కదండి. సో ఈ మురాని రాక్షసుడి దగ్గర చాలా సిద్ధులు ఉంటాయి, మిస్టిక్ పవర్స్ అన్ని ఉపయోగిస్తాడు భగవంతుడి మీద. అయినప్పటికీ ఏమి అవ్వదు కదా, భగవంతుడు యోగీశ్వరుడు కదండి. సో ఆయనకి ఆయన నుంచి అన్ని సిద్ధులన్నీ వస్తూ ఉంటాయి కదండి. సో ఆయన ఎవరు ఓడించలేరు. సో ఈ విధంగా చాలా అద్భుతంగా పోటీ జరుగుతుంది. మళ్ళీ యుద్ధం కూడా చేసుకుంటారు, ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళ శరీరంతో ఒకళ్ళు బాగా గుద్దుకుని యుద్ధం చేసుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు చేస్తారు? ఎవరికైనా ఐడియా ఉందా? ఎన్ని సంవత్సరాలు చేసి ఉండవచ్చు భగవంతుడు మురాతో యుద్ధం? ఎన్ని సంవత్సరాలు చేసి ఉండొచ్చు అనుకుంటున్నారు? రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు.
నూరు సంవత్సరాలేమో మాతాజీ.
ఆ నూరు దేవతా సంవత్సరములు, మన సంవత్సరాలు కూడా కాదు. సారీ సారీ నూరు కూడా కాదు, నూరు కాదు, వెయ్య, సారీ వెయ్యి దేవతా సంవత్సరములు.
వెయ్యి సంవత్సరాలు వెయ్యి వెయ్యి వెయ్యి.
వెయ్యి దేవతా సంవత్సరములు అంటే ఇప్పుడు మనకి దేవతలకి టైం పీరియడ్ చూసుకుంటే మన ఆరు నెలలు వాళ్ళకి పగలు, మన ఇంకొక ఆరు నెలలు వాళ్ళకి రాత్రి కదండి. అలాగ వాళ్ళకి సంవత్సరం ఎంత కాలం, అటువంటిది ఒక వెయ్యి దేవతా సంవత్సరములు, థౌజండ్ సెలిస్టియల్ ఇయర్స్ ఫైట్ చేస్తారు మురాతో. సో స్వామి చాలా అలసిపోతాడు. ఓ ఈ రాక్షసుడు చాలా బలంగా ఉన్నాడు అబ్బా, స్వామికి కూడా అలసట వచ్చేసిందంట. సో స్వామి అలసిపోవటం ఏమైనా ఉంటుందా అండి? అదొక లీల, పాస్ట్ టైం. ఇప్పుడు ఒక రచన జరగాలి, ఏకాదశి మాత రావాలి బయటికి కదండి. సో ఒక రచన అంతా చేశాడు ఆయన. సో బాగా అలసిపోతాడు, ట్రాన్సెండెంటల్లీ అంటే ఆధ్యాత్మికంగా ఆయన చాలా అలసిపోయినట్టు వ్యవహరిస్తాడు ఆయన. అయ్యో నేను చాలా అలసిపోయాను సరే అని చెప్పి ఆయన ఎక్కడికి ఏం వెళ్తాడు, హిమావతి అనే ఒక అద్భుతమైన గుహ ఉంటుందంట ఆ బద్రికాశ్రమం దగ్గర. అక్కడికి వెళ్ళి ఆయన అక్కడ నిద్రిస్తాడు, రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు యుద్ధం మధ్యలోంచి వచ్చేసి కదండి. సో ఇలా ఎప్పుడైనా చేశాడా కృష్ణుడు యుద్ధం మధ్యలోంచి వచ్చేసి? ఇంకొకసారి చేస్తాడు ఎప్పుడు?
రణచోర
ఆ రణచోర్జీ. అప్పుడు కూడా ఏం చేస్తాడు ఆయన, వెళ్ళి అక్కడికి వెళ్ళి కేవులోకి వెళ్ళి పడుకుంటే అప్పుడు మళ్ళీ కదండి, అప్పుడు ఇంకొక లీల రచన అంతా చేస్తాడు.
ఒక ఒకసారి.
సో ఇక్కడ అదే విధంగా ఇక్కడ కూడా ఈయన హిమవతి అనే కేవులోకి వెళ్ళి చాలా అలసిపోయినట్టు చక్కగా నిద్రిస్తూ ఉంటాడు. సో ఇప్పుడు ఈ రాక్షసుడు ఎలాగైనా సరే సంహరించాలి ఈ రోజు హరిని, నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు, మిగతా వాళ్ళందరినీ ఓడించాను, ఈ హరిని ఎదుర్కోవటం ఈ రోజు చివరిసారి, ఇంకా ఎదుర్కోవాల్సింది ఎలాగైనా సరే అని చెప్పి ఎదుగుతూ ఎదుగుతూ వస్తాడు. తెర వచ్చి చూసేపాటికి అక్కడ నిద్రిస్తూ ఉంటారు స్వామి. సో ఏం చేస్తారు, ఎప్పుడైతే స్వామిని చంపేద్దాం అని అనుకుని వెపన్స్ అని పెట్టినప్పుడు స్వామి యొక్క దివ్యమంగళ దేహం నుంచి ఒక అద్భుతమైన స్త్రీ వస్తుంది. ఆవిడ ఆవిడ మొత్తం ఎన్నో వెపన్స్ తో రెడీగా ఉంటుంది అటాక్ చేయడానికి. సో ముర ఆశ్చర్యపోతాడు, ఓ ఆవిడ చాలా కోపంగా ఉంటుంది కదండి, కళ్ళు చాలా యాంగ్రీగా ఉంటాయి, కోపంగా ఉంటుంది. సో అనుకుంటాడు, ఇంత పవర్ఫుల్ స్త్రీ, ఇంత సుందరమైన స్త్రీ, ఇంత కోపంగా ఉంది, కానీ ఇంత శక్తివంతులా కనిపిస్తుంది, ఎవరు ఈవిడ అని అనుకుంటూ ఉంటాడు అనమాట కదండి. సో సో అనుకుంటున్న సమయంలో చాలా వెపన్స్ అవన్నీ అటాక్ చేస్తూ ఉంటాడు, అయిపోతుంది, ఇంక వెపన్స్ తో అవ్వట్లేదు అని చెప్పి డైరెక్ట్ గా చేతులతోనే ఆవిడ అటాక్ చేద్దాం అనుకునేపాటికి అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, తన తల తన శిరస్సుని ఖండించేస్తుంది, ఆ మురాన రాక్షసుని ఖండించేస్తుంది. సో ఆ విధంగా తను యమలోకానికి పంపబడతాడు. సో ఎప్పుడైతే స్వామి మళ్ళీ తన ఏమంటారు ఆధ్యాత్మిక ట్రాన్సెండెంటల్ స్లీప్ నుంచి ఆయన ఎప్పుడైతే కళ్ళలా మేల్కొని చూస్తాడు, సో చూస్తే మురాని రాక్షసుడు పడిపోయి ఉన్నాడు, శిరస్సు ఖండించబడి ఉంది. ఆశ్చర్యపోతాడు, ఎవరు, నేను అలసిపోయాను ఈ రాక్షసుడితో ఫైట్ చేసి ఫైట్ చేసి, ఎవరబ్బా ఈ రాక్షసుని సంహరించింది, ఎవరు నన్ను కాపాడారు అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. సో అప్పుడు ఒక స్త్రీ అక్కడ చేతులు జోడించుకుంటుంది అనమాట. సో స్వామి నేను మీ యొక్క సేవకురాలని అంటుంది. అవునా, నువ్వెవరు, నువ్వెక్కడి నుంచి వచ్చావు, ఏ విధంగా ఇతను సంహరించావని చెప్తే ఆవిడ మొత్తం వృత్తాంతం అంతా చెప్తుంది. సో ఎప్పుడైతే మిమ్మల్ని అటాక్ చేద్దాం సమయంలో నేను మీ యొక్క దేహం నుంచి వచ్చానండి, కాబట్టి తను నేను సంహరించాలి, ఇదంతా మీ యొక్క అనుగ్రహం ద్వారానే నేను తను సంహరించగలిగాను, నేను మీ యొక్క శక్తిని, మీ యొక్క అంతర్గత శక్తిని అని చెప్తారు. సో ఆ విధంగా అప్పుడు స్వామి చాలా సంతోషపడతారు. అవునా, సరే సరే సరే, నువ్వు నా యొక్క పరాశక్తివి, నా యొక్క శక్తివి, ఈ రోజు ఏకాదశి రోజున నువ్వు ఆవిర్భవించావు కాబట్టి ఉత్పన్న అంటే ఆవిర్భవించటం, కాబట్టి ఈ యొక్క ఏకాదశికి utpanna ekadasi అని పేరు వస్తుంది అని చెప్తారు ఆయన. సో అప్పుడు ఆవిడ ఆవిడ అడుగుతుంది అనమాట, సో సరే చాలా సంతోషపడడానికి ఏమైనా వరాలు కావాలంటే అప్పుడు ఆవిడ ఏముంటుంది, సరే అయితే స్వామి ఈ రోజు కదండి, ఎందుకంటే పదకొండవ రోజున ఆవిడ ఆవిర్భవించినందుకని ఏకాదశి, ఆవిడ పేరు ఏకాదశి, ఆవిడ ఈ రోజు ఉత్పన్నం అయింది కాబట్టి utpanna ekadasi. సో ఆవిడ చెప్తుంది, సరే అండి, సో ఎవరైతే కనుక ఈ రోజు ఉపవాసం చేస్తారో సో వాళ్ళందరికీ ఆవిడ కొన్ని ఆ ఫలితాలు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. సో ఆ ఫలితాలు చెప్తాను, చక్కగా వినండి. సో ఎవరైతే కనుక ఉమ్ ఎవరైతే కనుక ఒక పూట తింటారు, అంటే మధ్యాహ్నం పూట కానీ లేకపోతే ఈవినింగ్ చంద్రోదయం కానీ ఒక పూట తింటారు, అది కూడా ఓన్లీ పాలు ఆ, పల్లె గ్రెయిన్స్ కాకుండా వాళ్ళకి సగం బెనిఫిట్ వస్తుందంట, హాఫ్ ఆఫ్ the credit మాత్రం వస్తుందంట. ఎవరైతే కంప్లీట్ ఫాస్ట్ చేస్తారో కదండి, వాళ్ళకి ఇంద్రియ నిగ్రహంతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి మొత్తం సంపూర్ణ ఫలితం అనేది వాళ్ళకి దక్కుతుంది. వాళ్ళ యొక్క పాప ఫలితాలన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నంతసేపు కూడా వాళ్ళు ఎన్నెన్నో సౌకర్యాలు సుఖాలు అనుభవిస్తారు. దేహం విడిచిపెట్టిన తర్వాత మీ యొక్క హరి యొక్క ధామానికి తప్పనిసరిగా వస్తారు అంటే అప్పుడు భగవంతుడు చాలా సంతృప్తి పెడతారు. అప్పుడు చెప్తారు అనమాట, నా భక్తులందరూ తప్పనిసరిగా నీ యొక్క ఉపవాసం చేస్తారు నీ తిథి రోజున, ఏకాదశి తిథి రోజున నా ప్రియమైన నా భక్తులందరూ కూడా నీకు ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని నా సంతృప్తి కోసం చేస్తారు, నువ్వు అడిగినవన్నీ కూడా వాళ్ళందరికీ వస్తాయి అని చెప్తారు. అంతేకాకుండా ఎవరైతే ఈ రోజు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఏకాదశి రోజున, నాకు ఇష్టమైన తిథి ఏకాదశి భక్తి జనని కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నువ్వు అడిగినవే కాకుండా ఇంకా ఇస్తున్నాను. ఏమని చెప్తాడు ఆయన? వాళ్ళందరికీ కూడా నా యొక్క ధామానికి వాళ్ళు వస్తారు, అనంతమైన కాలం నాతోనే ఉంటారు వాళ్ళు అని చెప్తారు. స్వామి యొక్క ధామానికి వెళ్ళాక మళ్ళీ పంపిస్తాడండి? పంపించడు కదా. సో స్వామి ఏకాదశి మాత అడిగినవే కాకుండా అడగకుండా ఆయన ఏమి చేశాడో వాళ్ళందరూ కూడా నా ధామానికి వాళ్ళు వస్తారు. అంతేకాకుండా ఇంకొక వరం ఇస్తాడు ఆయన. ఏమంటాడు? ఇంకోటి ఏమంటారంటే ఆయన చెప్తారు, యాక్చువల్ గా మనం అష్టమి ఆ నవమి అంటే ఏమనుకుంటాం? మంచి రోజులు అనుకుంటామా? అనుకోం అనుకోం.
మాతాజీ అను.
కానీ ఇక్కడ స్వామి చెప్తాడు.
కాదు మాతాజీ, కాదు.
స్వామి ఏమని చెప్తాడంటే, నాకు కొన్ని ప్రియమైన దినములు ఉన్నాయి. అందులో ఏంటంటే అవి తృతీయ మూడవ రోజు, అష్టమి ఎనిమిదవ రోజు, నవమి తొమ్మిదవ రోజు, చతుర్దశి పద్నాలుగవ రోజు, ఎక్స్పెషల్లీ ఏకాదశి. ఏకాదశి చా ఇవన్నీ కూడా నాకు చాలా ప్రియమైన. అందుకే మనం చూస్తే నరసింహ చతుర్దశి, రామనవమి, కృష్ణాష్టమి కదండి, వరాహ ద్వాదశి కదండి. స్వామి ఆయనకి ఇష్టమైన తిథులు ఆయన ఎప్పరవుతారు. ఎందుకంటే ఆయన ఎప్పేరు అయ్యారు అనుకోండి, ఆ తిథి ఇక అమంగళకరం అవ్వదు, ఇక అంత మంగళకరం అయిపోతుంది కదండి. అందుకని అక్షయ తృతీయ ఇవన్నీ కూడా స్వామికి చాలా ఇష్టమైన తిథులు ఇవన్నీ కూడా. స్వామి చెప్పాడు, ఇవన్నీ నాకు ప్రీతికరమైనవి అయినప్పటికీ కూడా ఏకాదశి ఈ రోజు నువ్వు ఆవిర్భవించావు చూసావా, ఈ పదకొండు రోజు అత్యంత ప్రీతికరంగా నాకు ఉంటుంది అని చెప్తారు. అంతేకాకుండా ఎవరైతే ఏకాదశి చేస్తారో వాళ్ళు ఈ యూనివర్స్ మొత్తంలో కూడా వాళ్ళు ఆ కీర్తిమంతులవుతారు అని చెప్తారనమాట. అని చెప్పిన తర్వాత భగవంతుడు ఏకాదశి మాత దగ్గర నుంచి అక్కడి నుంచి డిసప్పేర్ అయిపోతారు. తర్వాత ఏకాదశి మాత కూడా ఆ స్వామి యొక్క సేవలో ఆవిడ ఉంటుంది కదండి. సో ఈ విధంగా ఇంత అద్భుతమైనదయ్యా ఈ యొక్క ఏకాదశి. సో ఏమని చెప్పను ఈ యొక్క ఏకాదశి మహత్యం అని చెప్పి arjuna krishna భగవాన్ చెప్తారు. ఇంకా ఏమని చెప్తారు, ఓ arjuna, ఎవరైతే ఈ యొక్క ఏకాదశి నా ప్రీత్యర్థం అయితే చేస్తున్నారో వాళ్ళ జీవితంలో ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగించి వాళ్ళకి ఆధ్యాత్మిక పరిపూర్ణత నేను ఇస్తాను. కాబట్టి ఇది స్టోరీ ఏదైతే ఈ యొక్క ఏకాదశి యొక్క ఆవిర్భావానికి కారణమైన ఈ యొక్క రోజు ఇది utpanna ekadasi కాబట్టి ఇది చాలా చాలా అద్భుతమైనది. సో దీన్ని తప్పనిసరిగా ఆచరించాల్సి ఉంటుందని చెప్తారు. సో ఆ తర్వాత ఎవరైతే ఈ యొక్క ఏకాదశి వ్రతం ఈ విధంగా చేసిన తర్వాత కదండి, ద్వాదశి రోజున మళ్ళీ ఆ భగవంతుడికి, ఆ పుండరీకాక్షుడికి మళ్ళీ మనం ఏం చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి. నేను ఈ విధంగా ద్వాదశి గడియల్లో నేను మళ్ళీ ఈ యొక్క ఫాస్టింగ్ ని బ్రేక్ చేస్తాను, విరమిస్తాను అని చెప్పి సంకల్పం తీసుకున్న తర్వాత ఈ విధంగా ఏకాదశి చేసిన తర్వాత ద్వాదశి రోజున ఏం చేయాలి? సో ద్వాదశి రోజున ఎస్పెషల్లీ వేరే వాళ్ళ ఇంట్లో తినకూడదు కదండి. సో ఆ రోజు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి కదండి. ఆ రోజు కూడా మనం ఏం చేయాలి, భగవంతుడికి సమర్పించిన తర్వాత కుదిరితే బ్రాహ్మణులకి అందరికీ పెట్టిన తర్వాత గురువు బ్రాహ్మణులు సాధువుల యొక్క పర్మిషన్ తీసుకుని ఆ రోజు మనం ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేయాల్సి ఉంటుంది కదండి. సో ఈ విధంగా స్వామి చెప్తారు. సో అంతేకాకుండా ఇంకా ఏమని చెప్తారు, ఎవరైతే కనుక విష్ణుమూర్తి చెప్తారనమాట, ఇంకా అక్కడ ఆ, krishna భగవానుడు arjuna తో చెప్తున్నారు, ఎవరైతే ఈ యొక్క krishna కథని ఈ పగలు రాత్రి ఎవరైతే వింటారో, ఎవరైతే శ్రవణం చేస్తున్నారో కదండి, వాళ్ళు హరి యొక్క ధామాన్ని చక్కగా చేరతారు. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి మహత్యం ఎక్స్పెషల్లీ ఎక్కువ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ రోజున ఏకాదశి దేవి ఆవిర్భావం కూడా జరిగింది కాబట్టి. సో ఏమంటున్నారు, ఎవరైతే ఈ యొక్క ఏకాదశి మహత్యం ఒక్క లైన్ అయినా, మొత్తం ఏకాదశి మహత్యం గురించి చెప్పట్లా కదండి, అట్లీస్ట్ వన్ సెంటెన్స్ అయినా విన్నా ఏం జరుగుతుందంట, వాళ్ళకి ఉన్న పాపపు పాపపు యొక్క ఫలితముల నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుందంటే అది ఎంత ఘోర పాపమైన బ్రాహ్మణ హత్య పాపమైనప్పటికీ దాని నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుందంట. ఇందులో ఎటువంటి సందేహం లేదు arjuna అని krishna భగవాన్ చెప్తారు. సో కాబట్టి దీనికంటే ఉత్తమమైన వేరే తిథి అంటూ లేదు భగవంతుని ప్రీత్యర్థం చేయడానికి అని చెప్పి krishna భగవానుడు arjuna డి యొక్క వివరాలన్నీ భవిష్యత్తు రూపంలో చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఇది ప్రతిసారి ఏకాదశి చాలా పవర్ఫుల్ గా ఉంటుంది, కానీ ఏకాదశి మాతే ఆవిర్భవించిన ఏకాదశి కాబట్టి, utpanna ekadasi కాబట్టి ఇది చాలా అద్భుతమైన ఏకాదశి, పరమ పవిత్రమైనది. సో ఈ రోజు మనం ఏకాదశి మాతకి చక్కగా ఆవిడ యొక్క ఆవిర్భావ శుభాకాంక్షలు కూడా చెప్పుకుంటూ మనం ఏం చేయాలి, చక్కగా హరికి ప్రీత్యర్థంగా ఆ యొక్క ఏకాదశి మాతకి ప్రీత్యర్థంగా మనం ఏం చేయాలి, ఆ యొక్క శ్రీమతి రాధారాణికి krishna భగవానికి చక్కగా సేవ చేసుకోవాలి మనం గురువుల్ని కదండి. నితాయి గౌరికి మనం ప్రార్థించుకుందాం. ఉత్పన్న ఏకాదశి కీ జై, krishna భగవాన్ కీ జై,
జై
జై
srila prabhupada కీ జై,
జై
జై
మహారాజ్ జై, పతాక స్వామి మహారాజ్ కీ జై,
జై
జై
నితాయి గౌర ప్రేమానందే హరి హరి.
హరి హరి బోల్.
హరి హరి బోల్. మాతాజీ, నాకు డౌట్ ఉంది మాతాజీ.
బోల్.